Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చారు రెసిపీ. నేను రెగ్యులర్గా ఇంట్లో చేసే చారు అండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అన్నం మొత్తం కూడా ఇదే చారుతో తింటారు, చాలా బాగుంటుందండి. నోటికి ఏవి తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా సింపుల్గా త్వరగా అయిపోయే చారుని చేసుకున్నట్లయితే పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ చారు రెడీ చేసుకోవడానికి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక 2 సార్లు బాగా కడగాలి. ఇలా 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇంకొన్ని నీళ్లు పోసి ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు కందిపప్పు వేసుకోవాలి. ఇది పచ్చి కందిపప్పేనండి, వేయించింది కాదు. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివేనండి, వేయించినవి అస్సలు కాదు. అలాగే ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా కడిగి తడి లేకుండా తుడిచి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, ఎలాంటి చారునైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన లోతుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకొని అందులో 4-5 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ కంటే తక్కువగా ఒక 5-6 మెంతులను వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు ఇందులో సన్నగా పొడవుగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. మనం ఎండుకారం వేసుకోమండి, పచ్చిమిర్చి కారంతో చారుని చేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చిని కొన్ని ఎక్కువగానే వేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోని ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ముందుగా పొడి చేసి పెట్టుకున్న మసాలాను వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసిన తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం అన్ని పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్లోనే ఈ పౌడర్ని అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా పౌడర్ వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసుకోవాలి. సగం కంటే తక్కువగా నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి గుజ్జునంతా తీసుకోవాలి. చింతపండు మనం ఈ ప్రాసెస్ రెడీ చేసుకునే ముందే నానబెట్టాం కాబట్టి బాగా నానిపోయిందండి. చింతపండులో నుండి గుజ్జును తీసి ఆ పిప్పినంతా కూడా పడేయాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జునంతా కూడా ఈ నీళ్ళల్లో పోసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పులుపుని సరి చూసుకోవాలండి. పులుపు ఎక్కువగా ఉన్నట్లయితే ఇంకొన్ని నీళ్ళని యాడ్ చేసుకోండి.
నేను వేసుకున్న పులుపుకి పోసిన నీళ్లు కరెక్ట్గా సరిపోయాయి. 2 స్పూన్ల వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. అదేనండి లావు ఉప్పు. మీరు కావాలనుకుంటే సన్న ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ చారుని ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. 2-3 పొంగులు వచ్చి ఇలా మరిగేటప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీరని వేసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచి మరిగించుకుంటే సరిపోతుంది. ఎంతో కమ్మగా టేస్టీగా గుమగుమలాడే చారు అయితే రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ చారుని వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే చారు అయితే రెడీ అయిపోయింది. ఇది ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. డైరెక్ట్ అన్నంతో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. మనం ఒక్క మసాలా పొడి రెడీ చేసుకొని వేసుకున్నట్లయితే ఎంతో కమ్మగా ఉండే చారు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా కనుక చేసి పెట్టినట్లయితే పిల్లలు కానీ పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా టేస్టీగా తింటారండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ చారు రెసిపీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.